కార్యనిర్వాహకులు కొత్త అనిల్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారికి, మేము కరీంనగర్ కవి దిగ్గజం అంటాం,
నీళ్లు తాగంగా అవి ఇవి చేయంగా.
పురస్కార గ్రహీత కాండూరి వెంకటేశ్వర్లు గారికి, మిగతా సంస్థ యొక్క సభ్యులందరికీ కూడా, కవిమిత్రులందరికీ నమస్కారం. వాస్తవానికి ఒక్కొక్కరు చాలా అంటే ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి వాళ్ళని కూడా రప్పించేంత ప్రేమ గుణం మన కాండూరి వెంకటేశ్వర్లు అన్నగారు. ఒక మాట చెప్పగానే పనులన్నీ పక్కకు పెట్టుకొని పరుగున పరిగెత్తేంత వ్యక్తిగత ప్రేమ కాండూరి వెంకటేశ్వర్లు గారిని రాజుగారు సరైనటువంటి వ్యక్తిని సరైన సమయంలో గుర్తించారని అనిపించింది నాకైతే. కారణం ఏమిటి అంటే, వాస్తవానికి అనిత గారు చెప్పేటప్పుడు కవులను మేము వెతికి తీసుకొని వస్తున్నాం, ఇక్కడ నిజమైనటువంటి ఒక ముత్యాన్ని బయటకు తీసుకొని వచ్చారు. అందుకే మీ సంస్థకు మా అందరి పక్షాన కూడా మీ సంస్థకు హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, ఇంకా వెంకటేశ్వర్లు గారి సాహిత్యం ఇంకా విస్తృతంగా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడే పెళ్లి పుస్తకానికి సంబంధించినటువంటి అంశాలే కాకుండా వారి ఊరు గురించి, వారి వాగు గురించి అద్భుతమైనటువంటి కవిత్వాన్ని వెలువరించినటువంటి వ్యక్తి. పాటలు ఎన్నో అద్భుతమైన చాలా పాటలు, ఇంకా అది పుస్తక రూపంలో రావాల్సి ఉన్నది. పాటలు కూడా చాలా పుస్తకానికి సరిపోయే పాటలు ఉన్నాయి వారి దగ్గర. ఆ పాటలు కూడా పుస్తక రూపంలో రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పేరుతోటైనా అవార్డు ఇచ్చి వారిని ఇంకొక ముందుకు తోచినట్టు ఒక బాధ్యత మీద పెట్టి ఇంకా పుస్తకాలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి ఎత్తుకున్నట్టే ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దాంతోపాటు కళాశ్రీ, కవి ఇంటికి కళాశ్రీ, మామూలుగా కవులకు కళలకు సంబంధం ఏంది అంటే లలిత కళలలో కవిత్వం కూడా ఒకటి, అలాగే చతుషష్ఠి కళలలో వారికి ఉన్నటువంటి పంచాంగం ఉన్నది, జ్యోతిష్యం ఉన్నది. ఈ కళలన్నీ కూడా చతుషష్ఠి కళల్లో ఉన్నాయి. అందుకే అన్ని గుర్తించి ఇన్ని కళలు ఉన్నాయి కాబట్టి కళాశ్రీ అని ఇచ్చారేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే ఒక కళ ఉంటేనో ఏదో కవి చక్రవర్తి, కవి వల్లభుడు ఏదో రకంగా పేర్లు అవార్డులు ఇచ్చేదేమో. కళాశ్రీ అంటే ఒక కళ అయితే ఉండొద్దు, ఇంకో 4-5 కళలు ఉంటే మాత్రమే కళాశ్రీ అవార్డు వరిస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చునేమో. అంటే కవి ఇంటి కళాశ్రీ రావడం అంటే వారికి ఉన్నటువంటి కళలకు నిజమైనటువంటి గుర్తింపు. అంటే ఇది పొగడత కాదు, ఈ వేదిక అని అంటే వాళ్ళ ఇంటికి వచ్చి మనం నాలుగు మంచి మాటలు చెప్పాలనే ఒక ఆలోచనతో కూడా కాదు. వెంకన్నకు ఉన్నటువంటి కళలలో పంచాంగము, జ్యోతిష్యము ఇవి కూడా నేను ఒక కళలుగానే అనుకుంటున్నాను. మన చతుషష్ఠి కళలలో అవి పేర్కొనబడ్డాయి కూడా. అంతేకాకుండా మంచి పాడగలుగుతాడు. ఇన్ని కళలు ఉన్నటువంటి వ్యక్తిని జగిత్యాల్లో ఉండి ఇక్కడ గుర్తించి ఇక్కడ దాకా వచ్చి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ దాకా వచ్చి ఒక అవార్డు ఇచ్చి గౌరవంగా సన్మానించి వెళ్ళడం అనేది వారి సౌహృదయతకు ఒక మంచి నిదర్శనంగా, అలాగే రేపటి తరానికి మేమున్నాం, మీరు బాగా కవిత్వాన్ని రాయండి, మేమున్నాం, మీరు కళలలో ప్రవేశం సంపాదించండి అని ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఆ గుండె ధైర్యం గుండేటి రాజు గారికి, గుండె ధైర్యం ఇచ్చేటువంటి గుండేటి రాజు గారికి ఈ సందర్భంగా అభినందనలు అని చెప్పలేము. పెద్దవారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అభినందనపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ మరొక్కసారి వెంకన్నకు హృదయపూర్వక అభినందనలు. ఈ అవార్డు ఇంతటితో ఇక్కడే ఆగకుండా మునుముందుకు చాలా అవార్డ్స్ మిమ్మల్ని వరించాలి. ఇది వేదిక కావాలి. కళాశ్రీ ఏదైనా అవార్డు, కళాశ్రీ అవార్డుతోటే నా యానం ప్రారంభమైంది, నా కవిత్వ యానం ప్రారంభమైంది, లేదా నా కళల యానం ప్రారంభమైంది అని ఒక గుర్తింపుగా దీన్ని మీరు ఒక మెట్టుగా గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.